Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ నియోజకవర్గానికి చెందిన బెల్లం కరుణాకర్ అనే యువకుడు ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి అందరినీ ఆకర్షించిన విషయం తెలిసిందే. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో వినతి పత్రం ఇచ్చేందుకు ఆయన సైకిల్ యాత్ర ప్రారంభించారు. కరీంనగర్ తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద నుంచి యాత్ర ప్రారంభం కాగా, ఉచితాలు వద్దు అని ప్రభుత్వ పాఠశాలలు మరియు ప్రభుత్వ ఆసుపత్రులను ఆధునీకరించడం మేలని అన్నారు.
అండి, నా పేరు బెల్లపు కరుణాకర్, చింతకుంట, కరీంనగర్. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఉచిత బస్సు అనేది ప్రవేశపెట్టిందో దాని వలన ఉపయోగం అనేది లేదు. దానికి తగిన నిబంధనలను జతపరచాలి. అంటే వృద్ధులకి, పెన్షన్ తీసుకునే వృద్ధులకి, లేదంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే తల్లిదండ్రులకి, లేదంటే ప్రభుత్వ పాఠశాల వారికి, పేదవారికి అందే విధంగా ఇలాంటి ఉచిత పథకాలే ఉండాలి. గత ప్రభుత్వం నిర్వహించిన ఈ ఉచిత పథకాలు అనేటివి ఏవైతే ఉన్నాయో దాని ద్వారానే విసిగి వేసారిన ఈ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా చేయకుండా మాకు ప్రభుత్వ కళాశాలల గురించి, పాఠశాలల గురించి, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్స్ గురించి పట్టించుకోవాలని, ప్రభుత్వ కళాశాలలలో, ప్రభుత్వ పాఠశాలలలో, ప్రాథమిక అయితేనేం ఉన్నత పాఠశాలలలో సరైన వసతి నిర్మాణాలు లేవు. అదేవిధంగా చాలా వరకు ఆ భవనాలన్నీ కూలిపోయే స్థితిలో ఉన్నాయి. ఆ పాఠశాలలలో ఉపాధ్యాయులు కూడా పూర్తిగా లేరు, నియమించబడలేదు. అదేవిధంగా మధ్యాహ్న భోజనానికి సంబంధించిన గృహ వసతి కేంద్రాలు అనేది సరిగా లేవు. ఇలాంటి వాటి గురించి అంటే పాఠశాలలలో డ్రైనేజీ వ్యవస్థ అనేది కూడా సరిగా లేక చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా కాంపౌండ్ వాల్ లేకుండా పాముల బెడద అనేది కూడా ఉంది ప్రభుత్వ పాఠశాలలలో. ఇలాంటి వాటిని అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాలలలో డాక్టర్లు అనేది 24 అవర్స్ పనిచేయాలని, అక్కడ నాణ్యమైన విద్యని, వైద్యాన్ని అందించాలని కోరుతూ, అదేవిధంగా మన ఎస్ఆర్ఎస్పి కాలువను ఆనుకొని విలేకరులకు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు దురాక్రమణలకు గురైనవి, వాటిని కూడా పరిశీలించగలరని, గత రాజశేఖర్ రెడ్డి హయాంలో ఇచ్చిన రాజీవ్ గృహకల్ప ఇండ్లు బద్దిపల్లి వెలిచాల గ్రామంలో దాదాపుగా 7,000 ఇండ్లు మూలన పడి ఉన్నాయి, వాటిని కూడా పరిశీలించాలని, అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందో ఆర్టీసీ కాలనీలో తీగలగుట్టపల్లిలో అవి కూడా మూలన పడి ఉన్నాయి. ఈ ప్రభుత్వం వీటన్నిటినీ అర్హులైన పేదవారికి అందించాలని కోరుతూ నేను ఈ సైకిల్ యాత్రని కరీంనగర్ నుండి హైదరాబాద్కి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం అందజేయడం కోసం ప్రజా దర్బార్కి వెళ్తున్నానని తెలియజేసుకుంటున్నాను. మీ కరుణాకర్, చింతకుంట, కరీంనగర్.